Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం. నిజం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట. రోజుకో మలుపు తిరుగుతున్న జిందాల్ భూ వ్యవహారం. నిర్వాసితు రైతులకు బలవంతంగా షేర్ డబ్బులు వేస్తున్నారని ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు ఆరోపణ. ఉద్యోగం రాకుండానే రిటైర్మెంట్ అయిన ఘనత జిందాల్ బాధితులదే అన్న ఎమ్మెల్సీ. విలేకర్ల సమావేశంలో ఇందుకూరి కీలక వ్యాఖ్యలు.
ఎక్స్ట్రా పరిహారం అని మీరు అంటున్నారు కానీ మాకేం ఎక్స్ట్రా అక్కర్లేదు. రూల్ ప్రకారం సిస్టంలోని R&R ప్యాకేజీలో ఏదైతే మాకు ఇస్తా అన్నారో అది పూర్తిగా ఇవ్వలేదు. అలాగే అందులో క్లియర్గా మేమందరూ కూడా భూములు దేనికి ఇచ్చామంటే, మీరు భూమి ఇచ్చిన 3 సంవత్సరాల్లో షేర్ వాల్యూస్ అన్నీ పెరుగుతాయి, మినిమం 10 రూపాయలు ఉన్న షేర్ వాల్యూ 100 రూపాయలు తగ్గకుండా పెరుగుతుందని ఇన్ రైటింగ్లో మరి ఆ జిందాల్ కంపెనీ వాడు గవర్నమెంట్ కాగితం పెట్టాడు కాబట్టి అది నమ్మి మేము భూమి ఇచ్చాం. మేము అయ్యే అడుగుతున్నాం. కానీ అలాగే ఎవరికైతే ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ఇల్లులు పోయిన వాళ్ళకి, అలా ఎవరికి రూపాయి జీతం ఇవ్వలేదు, ఈ రోజుకి వచ్చి ఉద్యోగం డబ్బులు ఇవ్వలేదు. ఓన్లీ ఆ 1.5 లక్షలు ఇల్లు పోయిన వాడికి 1.5 లక్షలు ఇచ్చారు కానీ వాళ్ళకి ఉద్యోగం కానీ జీతం డబ్బులు కానీ ఎవరికి ఇవ్వలేదు. ఉద్యోగం అంటే ఉద్యోగం ఎవరికి లేదనుకోండి. దురదృష్టం ఏంటంటే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఉద్యోగం లేదు కానీ రిటైర్మెంట్ అయిపోయారు వాళ్ళందరూ. ఉద్యోగం లేకుండా రిటైర్మెంట్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళు ఒక్క జిందాల్ నిర్వాసితులే. ఇది గిన్నీస్ రికార్డ్. ఈ రాష్ట్రాల్లో బోల్డ్ రికార్డులు వస్తున్నాయి, ఇది ఒక గిన్నీస్ రికార్డు. మరి దీన్ని బట్టి కూడా తెలుస్తుంది ఎంత అమాయకంగా మీ అందరూ మోసపోయి ఉన్నది. అది మీ ద్వారా ప్రజలు చూస్తారని, తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.